హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం అతి ముఖ్యమైన కాయగూరలలో ఒక కాయ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దాన్ని తీసుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు కలుగుతాయి. ఆ కాయ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పొట్లకాయని లైట్ తీసుకుంటున్నారా? ఆ అనారోగ్య సమస్యలకు దడ. పొట్లకాయలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. దీంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, వ్యాధుల నుంచి రక్షణ లభిస్తుంది. ముఖ్యంగా సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయి. దీంతో కలిగే లాభాలు ఏంటి? ఈరోజు మనం పూర్తి విషయాలు తెలుసుకుందాం రండి. క్యాన్సర్ రాకుండా నిరోధించే పొట్లకాయలో ఉన్నాయి. పొట్లకాయలను తరచుగా తినడం వల్ల కీళ్ళ నొప్పులు, వాపుల సమస్యలు ఉండవు. ఆర్థరైటిస్, గౌట్ వంటి సమస్యలు ఉన్నవారికి ఉపశమనం లభిస్తుంది. జ్వరం వచ్చిన వారు, కామెర్లు అయిన వారు ఈ కాయలను తింటే త్వరగా కోలుకుంటారు. క్యాన్సర్ రాకుండా నిరోధించే గుణాలు పొట్లకాయలో చాలా ఉన్నాయి. పొట్లకాయలను తరచుగా తినడం వల్ల కీళ్ళ నొప్పులు, వాపుల సమస్యలు ఉండవు. ఆర్థరైటిస్, గౌట్ వంటి సమస్యలు ఉన్నవారికి ఉపశమనం లభిస్తుంది. జ్వరం వచ్చిన వారు, కామెర్లైన వారు ఈ కాయలను తింటుంటే త్వరగా కోలుకుంటారు. అందులో ముఖ్యంగా 5 పాయింట్లు మనం ఈరోజు వివరించుకుందాం. అవి ఏమిటంటే గుండెకు సంబంధించినవి. అలాగే గుండె జబ్బులు ఉన్నవారికి కూడా ఈ కాయలు ఎంతో మంచివి. హార్ట్ అటాకులు రాకుండా గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. కాల్షియం అధికంగా ఉంటుంది. దీంతో ఎముకలు దృఢంగా మారతాయి. దీంతో కామెర్లు తగ్గుతాయి. దీంతో అంటే పొట్లకాయలతో. వీటిని ధనియాలతో కలిపి తీసుకోవడం వల్ల కామెర్లు త్వరగా నయం అవుతాయి. అలాగే గుండె జబ్బులు ఉన్నవారికి కూడా ఈ కాయలు ఎంతో మంచివి. హార్ట్ అటాకులు రాకుండా గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. దీంతో కామెర్లు కూడా తగ్గుతాయి. వీటిని ధనియాలతో కలిపి తీసుకోవడం వల్ల కామెర్లు త్వరగా నయం అవుతాయి. రెండో పాయింట్, పొట్లకాయలో ఫైటోన్యూట్రియంట్లు అధికంగా ఉంటాయి. ఇవి జ్వరాన్ని తగ్గించగలవు. జ్వరం వచ్చిన వారు ఈ కాయలను తీసుకుంటే త్వరగా జ్వరం తగ్గుతుంది. పొట్లకాయల ఆకులను శరీరంపై రుద్దుతూ ఉంటే కూడా జ్వరం త్వరగా తగ్గిపోతుంది.
పొట్లకాయలో ఫైటోన్యూట్రియంట్లు అధికంగా ఉంటాయి. ఇవి జ్వరాన్ని తగ్గించగలవు. జ్వరం వచ్చిన వారు ఈ కాయలను తింటే త్వరగా జ్వరం తగ్గుతుంది. పొట్లకాయ ఆకులను శరీరంపై రుద్దుతూ ఉంటే కూడా జ్వరం తగ్గుతుంది. నేను ఇలా 2 సార్లు ఎందుకు చెప్తున్నానంటే, ఒక విషయాన్ని ఒకసారి వింటే త్వరగా మర్చిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక విషయాన్ని 2 సార్లు చెప్పవలసి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఏమీ అనుకోకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు 3, అలాగే ఈ కాయలను తినడం వల్ల నీరసం, అలసట ఉండవు. ఈ కాయలను తినడం వల్ల కుకుర్బిటాసిన్ అనే సమ్మేళనాలు శరీరానికి లభిస్తాయి. ఇవి రక్షణ వ్యవస్థను పటిష్టంగా మారుస్తాయి. లివర్ పనితీరును మెరుగుపరుస్తాయి. గుండెదడ, ఛాతీ నొప్పి, ఐబీపీ, ఇతర గుండె సమస్యలతో బాధపడేవారు రోజు 30 ml మోతాదులో అయినా సరే పొట్లకాయ రసం తాగుతూ ఉండాలి. దీంతో వారి యొక్క గుండె పనితీరు మెరుగుపడుతుంది, హై బీపీ తగ్గుతుంది. అలాగే ఈ కాయలను తినడం వల్ల నీరసం, అలసట ఉండవు. ఈ పొట్లకాయలను తినడం వల్ల కుకుర్బిటాసిన్ అనే సమ్మేళనాలు శరీరానికి లభిస్తాయి. ఇవి రక్షణ వ్యవస్థను పటిష్టంగా మారుస్తాయి, లివర్ పనితీరును మెరుగుపరుస్తాయి. గుండెదడ, ఛాతీలో నొప్పి వంటి సమస్యలను మరియు హై బీపీ, ఇతర గుండె సమస్యలతో బాధపడేవారు రోజు 30 ml మోతాదులో అయినా సరే లేదా పొట్లకాయ రసం తాగుతూ ఉండాలి. దీంతో వారి యొక్క గుండె పనితీరు మెరుగుపడుతుంది మరియు హై బీపీ తగ్గుతుంది. ఇక పొట్లకాయని మనం తక్కువ అంచనా వేయకూడదు. పొట్లకాయని మనం చూస్తూ ఉంటే అచ్చం పాములాగానే కనిపిస్తూ ఉంటుంది చూసేవారికి. దీన్ని ఎలా తినాలో అని చాలామంది కూడా దీన్ని జోలికి వెళ్ళరు. కాకపోతే దీంట్లో ఉండే కాల్షియం ఎంతో విలువైనది. ఎముకల దృఢత్వానికి మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు నాలుగో పాయింట్, పొట్లకాయ పేస్ట్తో హెయిర్ ప్యాక్ వేసుకుంటే శిరోజాలకు పోషణ లభిస్తుంది, జుట్టు రాలడం తగ్గుతుంది, చుండ్రు ఇతర సమస్యలు వంటివి కూడా బయటపడవచ్చు. దీంతో నిద్ర చక్కగా పడుతుంది, నిద్రలేమి సమస్య ఉండదు. మళ్ళీ ఒకసారి, పొట్లకాయ పేస్ట్తో హెయిర్ ప్యాక్ వేసుకుంటే శిరోజాలకు పోషణ లభిస్తుంది, జుట్టు రాలడం తగ్గుతుంది, చుండ్రు ఇతర జుట్టు సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. దీంతో నిద్ర చక్కగా పడుతుంది, నిద్రలేమి సమస్య ఉండదు. ఇలా పొట్లకాయతో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఈ పొట్లకాయను ఉపయోగించుకున్నట్లయితే మనకి ఉపయోగాలు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్?